భయం ఉంది, విపరీతమైన భయం ఉంది ఆయనకి. గసగస వణికిపోతాడు, దాక్కుంటాడు వెళ్ళి. భయం ఉంది, విపరీతమైన భయం ఉంది ఆయనకి. గసగస వణికిపోతాడు, దాక్కుంటాడు వెళ్ళి. అర్థమైంది కదండి? ఇక్కడ లాజిక్ ఉందా? షట్వికారాలకి లోను కాని శరీరంతో వస్తే మరణం లేకుండా తిరిగి పరంధామానికి వెళ్ళిపోతారు. లోనయ్యే శరీరంతో వస్తే మరణం నిమిత్తంగా ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ పరంధామానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక తర్కం, హేతుబద్ధత, ఒక లాజిక్, ఒక క్లారిటీ ఉంది. మరి ఇటు పక్క యేసు ఏ శరీరంతో వచ్చాడు? కానీ మరణాన్ని మాత్రం అతిక్రమించేసి వెళ్ళిపోయాడు అంటే లాజిక్ లేదు. మరి.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు ఆ వీడియోలో మరి యేసుక్రీస్తు ప్రభువారు భయపడి పారిపోయినట్లుగాను, మరి బైబిల్ గ్రంథానికి లాజిక్ లేదని చెప్పి వారు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మా సనాతన హైందవ గ్రంథాలకి లాజిక్ ఉందని చెబుతున్నారు. సనాతన హైందవ గ్రంథాలకి లాజిక్ ఉందని ప్రజలకి ఎలా తెలిసిద్దండి? హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలు చెప్పినప్పుడే కదా లాజిక్ ఉందా లేదనేది ప్రజలు తెలుసుకునేది. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము పదకొండవ అధ్యాయము, విక్టరీ పబ్లికేషన్ అండి. పేజీ నెంబర్ నూట నలభై ఎనిమిదవ పేజీ, పేజీ నెంబర్తో సహా చెబుతున్నాను, నేను చదువుతున్నాను చూడండి. శ్రీకృష్ణ, నీవు ఒకప్పుడు చందనవనములో విరజతో కలిసి విహరించుచున్నప్పుడు నేను చూచి కోపగించి తిని, కానీ నా స్నేహితురాండ్ర మాటలు విని నిన్ను క్షమించి తిని. నీవు విరజతో కలిసి తిరుగుతున్నప్పుడు నా శబ్దమును వినినంత మాత్రమున నీవు మాయమైతివి. విరజ తన శరీరమును వదిలి నదిగా మారినది. విరజా నది కోటి యోజనముల విస్తీర్ణముతో నాలుగు కోట్ల యోజనముల పొడవుతో నేటికిని ప్రవహించుచున్నది. శ్రీకృష్ణుడు గారు విరజనామితో సరసాలాడుతూ సంభోగ కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా రాధాదేవి గారి యొక్క చప్పుడు విని అక్రమ సంబంధం బయటపడుతుందని, రాధాదేవి శివాట్లు పెడుతుందని చెప్పేసి భయంతో గజగజ వణుకుతూ పారిపోయాడు. ఇది పారిపోవటం అంటే. ఎందుకు పారిపోయాడు శ్రీకృష్ణుడు గారంటే భయంతో తను చేస్తున్నటువంటి నీచమైన పని బయటపడుతుందని పారిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు అలాగా పాడు పని చేసి పారిపోలా. ఈ విషయాలు కూడా మీరు చెప్పండి ప్రజలకి. అలాగే ఒక స్త్రీ నదిగా మారటం లాజిక్ అయినా? ఇది సైన్స్కు నిలబడిద్దా? విరజా నదంట కోటి యోజనముల విస్తీర్ణముతోనూ నాలుగు కోట్ల యోజనముల పొడవుతోనూ నేటికిని ప్రవహించుచున్నదంట. ఒక మనిషి నదిగా మారటం ఏంటి? అన్ని కోట్ల యోజనాల విస్తీర్ణంతో ఉండటం నిజమేనా? మరొక వీడియో చేస్తానండి. శ్రీకృష్ణుడు విరజతో సంభోగ కార్యక్రమం చేసినప్పుడు ఏమేమి పుట్టాయో తెలిస్తే మైండ్ బ్లాక్ అవటం ఖాయమనే వీడియో చేస్తాను. తప్పకుండా ఆ వీడియో చూడండి.
మరి మీరు అవాక్ అవుతారు ఆ వీడియో చూస్తే ఏమేమి పుట్టాయని. అది సైన్స్కి ఎంత దగ్గరగా ఉందో, లాజిక్ నిలబడుతుందో లేదనేది కూడా విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ, మరి True God ఛానల్లో వస్తున్నటువంటి ఈ షార్ట్ వీడియోల్ని మీ యొక్క యూట్యూబ్లోను, మీ యొక్క ఫేస్బుక్లోను, మీ యొక్క వాట్సాప్లోను, మీ యొక్క స్టేటస్లో నా యొక్క పర్మిషన్ లేకుండానే మీరు అప్లోడ్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి వారు కూడా సత్యాన్ని తెలుసుకున్నట్లుగా సహాయం చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.